కిషన్పేట పోలీస్ ఉపధులు ఇరవయో తారీఖున టీచర్స్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి శాలిని అని చెప్పేసి అమ్మాయి సంబంధించి అతని భర్త శ్రీనివాసరావు నల్లమైన శ్రీనివాసరావు అని చెప్పి అతను అమ్మాయిని చంపాడని చనిపోయిన ఆవిడ మదర్ ఎవరైతే ఉన్నారో సుజాత అని చెప్పేసి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద మర్డర్ కేసు కింద ఫోర్ ఏం చేయడం కింద కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా ఎవరైతే భర్త శ్రీనివాసరా ఉన్నారో అతను అదుపులో తీసుకుని విచారిస్తే అతని నేరం అంగీకరించడం జరిగింది దాని మీద అతన్ని అరెస్ట్ చేసి ఇవాళ కోర్టు ముందు పిటిష్ చేయడం జరిగింది అతనికి పొటిషన్ డిమాండ్ నిలిచడం జరిగింది సరే అందుకే మనస్పత్రులు ఉన్నాయి మనస్పత్ర నేపథ్యంలో ఆ ఎంఐ సంబంధించిన చుండీతో మెడలో చుండీతో ఒత్తిడి బిగించి చంపడం జరిగింది మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి